ఇలా ప్రొటెక్టింగ్ కవర్ ఎందుకు ఇస్తామంటే,
వావ్, కేజీ పైన ఉంది కదా సార్ ఇది.
ఇగో ఈ విధంగా ఇది ఆల్మోస్ట్ కేజీ నుంచి 1.5 కేజీ వరకు వస్తుందండి ఒక్క కాయ వచ్చేసి. కేజీ నుంచి 1.5 కేజీ వరకు ఉంటుంది ఒక్క కాయ వచ్చేసి. ఇది first yield అండి ఈ తోటలో ఇది.
Okay okay
దీని యొక్క TSH almost 22 above ఉంటుందండి.
okay
దీన్ని బ్రిక్స్లో కొలుస్తారు. తీపిదనం వచ్చేసి మనకు బంగినపల్లి, దశరి, హిమాయత్ కంటే ఎక్కువ తీయదనం ఉంటుందండి దీనిలో.
okay. Nice sir, nice. But చాలా బాగుంది సార్. అంటే ఈ ఫ్రూట్ సైజుని మీరు కాపాడుకుంటూ వస్తున్నారా?
ఈ ఫ్రూట్
ప్రతి చెట్టుకి ఇదే సైజు వస్తుందా?
ప్రతి చెట్టుకి ఇదే సైజ్ అంటే మనం తీసుకున్న యజమానాల పద్ధతి పైన డిపెండ్ అవుతుందండి.
ఓకే.
మనము ఒక మ్యాంగో ట్రీకి మనకు జూన్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు డిసెంబర్ వరకు, అంటే పూత వచ్చిన తర్వాత చిన్న బఠానీ గింజంత అయ్యేంత వరకు చేస్తున్న యాజమాన్య పద్ధతులపైన ఆ కాయ సైజు, దీని యొక్క డిసీజ్ ఫోర్కాస్టింగ్ అనేది డిపెండ్ అవుతుందండి.
ఓకే.
దాని ప్రకారంగా ఎలాంటి యాజమాన్య పద్ధతులు, ఎలాంటి చెక్ లిస్టులు పెట్టాలనేది దాని ప్రకారంగా మేము యాజమాన్యం చేస్తూ ఉంటాము. ఇక్కడ చేస్తున్నది మొత్తం న్యాచురల్, అంటే pesticide free from hazardous pesticide free chemicals అండి ఇక్కడ మేము వాడేది ప్రతిదీ.
Okay.
ఎలాంటి అజార్డియస్ అంటే ఎలాంటి అజార్డియస్ పెస్టిసైడ్ అనేది ఇందులో ఈ తోటలో వాడం మేము.
ఓకే.
కెమికల్ ఫ్రీస్ ఇవన్నీ. సింథటిక్ కెమికల్స్ కూడా ఇక్కడ వాడము. యూరియా, డిఏపి లాంటిది కూడా ఎలాంటి సింథటిక్ కెమికల్స్ కూడా ఇక్కడ వాడడం జరగదు.